Spandana TV తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. ప్రభుత్వాలు మారిన ఏఎన్ఎంల బతుకులు మారడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాలను రద్దు చేయడాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర ఏఎన్ఎం పిలుపులో భాగంగా కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు, అసోసియేషన్లు, జాయింట్ ప్లాట్ఫామ్లు, ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో చేపట్టిన సార్వత్రిక సమ్మెలో జాతీయ ఆరోగ్య మిషన్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు నిరసన కార్యక్రమాన్ని తెలపడం జరిగింది. ఈ సందర్భంగా ఏఎన్ఎం లు జ్యోత్స్న, అనురాధలు సంయుక్తంగా మాట్లాడుతూ ప్రభుత్వాలు మారిన ఏఎన్ఎం లబ్రతుకులు మారడం లేదని ఆరోపిస్తూ గత ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చి అట్టి హామీని తుంగలో తొక్కిందని పేర్కొంటూ కాంగ్రెస్ ప్రభుత్వమైనా మాకు ఉన్నటువంటి సమస్యలను తక్షణమే తీర్చే విధంగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం లు శోభ, ప్రేమలత, శారద, నాగజ్యోతి, అనురాధ, సునీత, చంద్రకళ, గీత, అనూష, ఈశ్వరి జ్యోతి, అనిత తదితరులు పాల్గొన్నారు.
సెకండ్ ఏఎన్ఎంస్ వెంటనే సమాన పనికి సమాన వేతనం.
మేము రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్హెచ్ఎం స్కీమ్లో సెకండ్ ఏఎన్ఎంగా పనిచేస్తున్నాము. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మాకు చాలా చాలా జీతాలతోటే మేము పని మా పనిని మేము ముందుకు సాగిస్తున్నాము. కానీ ఈరోజు ప్రతి వస్తువు ప్రతి రేటు పెరిగింది. కానీ మమ్మల్ని మాత్రం ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు పట్టించుకోలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు పట్టించుకోవట్లేదు. అంతేకాకుండా మాకు సమయానికి జీతాలు కూడా రావడం లేదు. మాకు మారుమూల గ్రామాలకు వెళ్ళాలంటే మేము చాలా అవస్థ పడుతున్నాము. మా బాధ ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఏఎన్సీ టార్గెట్ ఒకటి, ప్రతి పని కూడా మేము ముందు చేస్తున్నామంటే దాని వెనుక మా బాధ చాలా ఉంది. మా పిల్లలు కూడా మేము చూసుకోలేని స్థితిలో మేము బాధపడుతున్నాము. సో మేము అడిగేది ఒకటే, మమ్మల్ని రెగ్యులర్ చేయండి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి, మా జాబుకి ఒకటి సెక్యూరిటీ అనేది ఇవ్వండి అని మేము గవర్నమెంట్ని కోరుతున్నాము. ప్రభుత్వం ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా మా జీవితాలు మాత్రం మారటం లేదు. అందుకని ఈ ఈ నిరసనగా మేము తెలియజేస్తున్నాం. ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న అందరిని కూడా రెగ్యులర్ చేయాలని మేము కోరుతున్నామండి. ముఖ్యంగా మా సెకండ్ ఏఎన్ఎంస్ మాత్రం పదహారు సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తూ కరోనా టైంలో మేము ఒక్కొక్క రోజు మా పిల్లలు చూడని రోజులు చాలా ఉన్నాయి. అంతేకాకుండా గవర్నమెంట్ అయితే మీరు జీతం తీసుకుంటున్నారు, పనిచేస్తున్నారని మాట్లాడుతున్నారు, కానీ పని కొద్ది పారితోషికం మాత్రం ఇవ్వట్లేరు. ఒక రెగ్యులర్ ఏఎన్ఎం అయితే ఒక్కొక్క రెగ్యులర్ ఏఎన్ఎం లక్ష రూపాయల జీతం తీసుకుంది. అదే పని చేస్తున్న మేము మాత్రం ఇరవై ఐదు వేలు తీసుకుంటున్నాము. అంటే వాళ్ళకి మాకు తేడా ఏంటిదో మాకు అర్థం కావట్లేదు. సో మా సమస్యలు వెంటనే మీ ప్రభుత్వాలు గమనించి మా సమస్యలు చర్చించి పరిష్కరించాలని మేము కోరుతున్నామండి.
నుంచి సెకండ్ ఏఎన్ఎంగా మాట్లాడుతున్నా.
మేము ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఇదే పిఎస్సిలో పనిచేస్తున్నాము. ఇప్పుడు మేము మారుమూల గ్రామాలకు అటు ఇటు వెళ్ళాలంటే ఒక ఆటో తీసుకుని పోవాలంటే కిరాయి మూడు వందల రూపాయలు అవుతుంది. అంటే మా శాలరీ ఇరవై ఐదు వేలు. ఒక నెల జీతంలో ఒక టెన్ థౌజండ్ కూడా మిగలట్లేదు. శాలరీస్ ఇటు అటు మొత్తం ఖర్చులకే అయిపోతున్నాయి. మాకు రెగ్యులర్ అయినా చేయాలి, లేదంటే సమాన పనికి సమాన వేతనమైనా కల్పించాలని ఈ గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాము. కరోనా టైంలో చాలా కష్టపడ్డాము. కుటుంబాలను కూడా మేము దూరం చేసుకొని చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాము. ఈ గవర్నమెంట్ ఏదైనా గుర్తించి మాకు ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాము.